హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగ ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈసారి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది అనమాట. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియో కూడా ఒకసారి మనం చూద్దాం. ఇంతవరకు దీని గురించి ఎవరో మనకి కామెంట్ అయితే చేయలేదు, కానీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. అవి ఏంటంటే eagal పోలీస్ అని చెప్పేసి ఒక పోలీసు టీం అనేది ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే eagal పోలీస్ అనేది ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్లో, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉంది, అటు తెలంగాణలో కూడా ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ప్రత్యేక యూనిట్ లేదా టీం కాదు, కానీ కొంతమంది eagal టీం అని స్థానిక జిల్లా లేదా పోలీస్ యూనిట్లలో స్పెషల్ పెట్రోలింగ్ లేదా క్విక్ రెస్పాన్స్ టీమ్ క్యూఆర్టీగా పిలుస్తున్నారన్నమాట. క్యూఆర్టీగా లేదా జిల్లాలకు సంబంధించి ప్రతి జిల్లాలకు సంబంధించినటువంటి ఒక టీమ్గా ఈ eagal టీంని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. eagal పోలీస్ అంటే ఏంటంటే, eagal పోలీస్ లేదా eagal టీం అనేది రాత్రి నైట్ టైం పెట్రోలింగు, చోరీలు, దొంగతనాలు, ఏదైతే చోరీలు ఉన్నాయో చోరీలు, దొంగతనాలు, ఈవ్ టీచింగు, ట్రాఫిక్ సమస్యల వంటి వాటి కంట్రోల్ చేయడానికి ఏర్పాటైనటువంటి మొబైల్ యూనిట్ అనమాట. వీరు ఎక్కువగా టూ వీలర్ లేదా ఫోర్ వీలర్లో మొబైల్ పెట్రోలింగ్ చేస్తుంటారు. డైలీ నైట్ డ్యూటీలు చేస్తారు. ముఖ్యంగా సిటీ టౌన్ ఏరియాస్లో చేస్తారన్నమాట. ముఖ్యంగా సిటీ కానీ టౌన్ ఏరియాలో చేస్తారు. ఈ టీంలో ఎవరెవరు ఉంటారంటే సాధారణంగా హెడ్ కానిస్టేబుల్ గారు, కానిస్టేబుల్ గారు ఉంటారన్నమాట. లీడర్గా ఎవరు ఉంటారంటే ఏఎస్ఐ గారు లేదా హెడ్ కానిస్టేబుల్ ఉంటారు. లీడర్గా ఏఎస్ఐ గారు లేదా హెడ్ కానిస్టేబుల్ గారు ఉంటారు. వీరు షిఫ్ట్ బేస్డ్ డ్యూటీలు చేస్తారన్నమాట. ఏదైతే షిఫ్ట్ ఉంటాయో ఆ షిఫ్ట్ వైజ్ విధులను నిర్వర్తించడం జరుగుతుంది అనమాట. eagal టీమ్ డ్యూటీస్ ఏముంటాయంటే ఒకసారి చూద్దాం, చూడండి, చాలా క్లారిటీగా వినండి మీరు. రాత్రిపూట పెట్రోలింగ్ చేస్తారు, వీళ్ళు నైట్ టైం పెట్రోలింగ్ చేస్తారో. సస్పెన్షన్స్ వెహికల్ ఏదైతే అనుమానాస్పద వెహికల్స్ ఉంటాయో ఆ వెహికల్ని పర్సన్స్ని చెక్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. రోడ్లపై యాక్సిడెంట్లు జరిగినప్పుడు కానీ హింసాత్మక సంఘటనలకు వెంటనే స్పందించడం అయితే ఈ eagal టీం సభ్యులు ముందుంటారన్నమాట. Police control room dial 100 నుండి వచ్చే తక్షణ కాల్స్ని వీళ్ళు స్పందించడం అయితే జరుగుతుంది. పోలీస్ స్టేషన్కి సపోర్ట్ చేయడం, crime scenes, law and order, traffic మొదలైన వాటిల్లో వీరు తమ సేవలను అందుబాటులో తెచ్చారన్నమాట. యూనిఫామ్ వెహికల్ సాధారణంగా పోలీస్ యూనిఫామ్లోనే ఉంటారు. eagal టీం అనే వాహనాలపై బైక్ లేదా స్టిక్కర్ అయితే ఉంటుంది eagal టీం అని. అది ఇంకా మనకు సంబంధించింది ఏంటంటే APSP నుంచి చాలామంది డిప్యుటేషన్లో ఈ eagal టీంకి వెళ్తున్నారు. ఇంకా చాలామంది అడిగారు కదా ఫ్యామిలీ కన్వీనెంట్ కోసం ఏ వింగ్ అయితే బాగుంటుందన్న అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఇది ప్రతి డిస్టిక్లో కూడా ఉంది, డిస్టిక్ వైజ్ ఉన్నదనమాట. మెయిన్లీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు దీన్ని ఏర్పాటు చేసిందంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ స్మగ్లింగ్స్ జరుగుతుంటాయి. అదేవిధంగా గంజాయి తరలింపు, ఈ గంజాయిని నియంత్రించడానికి కానీ నాటు సారాకు సంబంధించినటువంటి నియంత్రణకు కానీ ఏదైతే మారక ద్రవ్యాలు అటువంటివి ఉన్నాయో అటువంటి వాటిని నియంత్రించడానికి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది APSP సిబ్బంది డిప్యుటేషన్ మీద ఈ యొక్క eagal టీంలోకి వెళ్ళి పనిచేయడం జరుగుతుంది అనమాట. డిప్యుటేషన్ మీద వాళ్ళు అడుగుతారు, ఎవరైనా ఈగల్కి వెల్లింగ్ ఉంటే eagal టీంలో పనిచేయడానికి వెల్లింగ్ ఉన్న వాళ్ళు మీ యొక్క వెల్లింగ్ అప్లికేషన్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతారనమాట. అలాగ అడిగినప్పుడు కంపల్సరీగా మనం APSP సిబ్బంది వెల్డింగ్ ఇస్తే అందులోకి తీసుకుంటారన్నమాట. గుడ్ రికార్డు ఉన్న వాళ్ళు, మంచి పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళని తీసుకుంటారు. అయితే APSP నుండి eagal టీమ్ అంటే ఇది ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ APSP battalion నుంచి ఫీల్డ్ యాక్షన్ యూనిట్లో లేదా సిటీ స్పెషల్ డ్యూటీ టీముల్లో డిప్లాయ్ అయ్యే మొబైల్ పెట్రోలింగ్ టీము. దీని పేరు eagal అనేది కోడ్ నేమ్ మాత్రమే. ఈ eagal అనేది ఒక కోడ్ నేము, అది స్పీడ్ అండ్ రెస్పాన్స్ విజిలెన్స్ను సూచించేటువంటి పదం అనమాట. ఇంకా APSP eagal team అంటే ఏంటంటే, eagal టీమ్ APSP అనేది APSP battalion నుండి ఎంపిక చేసినటువంటి బెస్ట్ ట్రైన్డ్ కానిస్టేబుల్ని లేదా హెడ్ కానిస్టేబుల్ గారిని లేదా ASI కలిగినటువంటి క్విక్ రెస్పాన్స్ యూనిట్ వారిని ఆ టీంలోకి చేర్చుకోవడం జరుగుతుంది. ఇవి ప్రధానంగా రాత్రిపూట మన APSP సిబ్బంది అయినా ఎవరైనా సరే eagal ఉన్నవాళ్ళు ఏం పని చేస్తారంటే రాత్రిపూట పెట్రోలింగు, ముఖ్యంగా సిటీల్లో and law and order sensitive areas ఉంటాయి కొన్ని. ఆ సెన్సిటివ్ ఏరియాల్లో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రాజధాని వరకు కూడా ఈ గంజాయి బ్యాచ్ అనేది ఉన్నారన్నమాట. వాళ్ళని కంట్రోల్ చేయాలి. బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంట్రోల్ చేయాలి. క్రైమ్ కంట్రోల్, చోరీలు అయితే ఏంటి, దొంగతనాలు అయితే ఏంటి, గ్యాంగ్ యాక్టివిటీస్, గ్యాంగ్ రేపులు, సస్పెన్సివ్ మూమెంట్స్, వీటన్నిటిని కూడా పసిగట్టాలన్నమాట. క్విక్ రెస్పాన్స్, డైల్ 100 లేదా కంట్రోల్ రూమ్ నుంచి ఇన్స్టెంట్ కాల్స్ వస్తే మొదట రీచ్ అయ్యేది eagal టీంకి మాత్రమే మొట్టమొదట వస్తుందన్నమాట. VIP బందోబస్తు సపోర్టు, పెద్ద ఈవెంట్స్, పబ్లిక్ గ్యాదరింగ్స్లో సెక్యూరిటీ అనేది వీళ్ళు చేస్తారు, సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంటెలిజెన్సీ కలెక్షను, ఏరియాలో మోసపూరిత లేదా క్రిమినల్ యాక్టివిటీలను గుర్తించి ఈ సమాచారాన్ని ఇంటెలిజెన్సీకి అయితే చేరవేయడం జరుగుతుంది. ఈగిల్ టీమ్స్ మెంబర్స్ లక్షణాలు ఏంటంటే APSP బెటాలియన్లో ట్రైనింగ్ పొందిన వాళ్ళు ఉంటారు. Weapon handling, crowd control, ambush tactics మొదలైన నైపుణ్యాలు అయితే ఉండాలి. ఫిట్నెస్, క్విక్ యాక్షన్, డిసిప్లిన్ బాగా ఉండాలి. రాత్రి మరియు ఎమర్జెన్సీ హై రిస్క్ డ్యూటీలకు సిద్ధంగా ఉండాలి. అంటే ఎనీ టైం ఇన్ఫర్మేషన్ వస్తే వాటిని కంట్రోల్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. వాహనాలు లేదా డ్రెస్ కోడ్ కాక చూస్తే eagal టీము బైక్స్ లేదా జీపు, బైక్ లేదా జీపుల మీద పెట్రోలింగ్ అనేది చేస్తారు. వాహనాలపై eagal APSP police అని స్టిక్కర్స్ కూడా ఉంటాయి. యూనిఫామ్ APSP field dress సాధారణంగా కాకి లేదా క్యామోఫ్లాజ్ ట్రాప్ బూట్స్ అనేవి వేసుకుంటారు. ఎక్కడ పనిచేస్తారు వీళ్ళంటే సాధారణంగా చూద్దాం చూడండి. eagal టీములు విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, కర్నూలు, నెల్లూరు వంటి పట్టణాల్లో ఎక్కువగా డిప్లాయ్ అవుతున్నాయి. ప్రజెంట్ కూడా ఈ మనకి ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా ఉందో అల్లూరి సీతారామరాజు జిల్లాలో కానీ కాకినాడ, రాజమండ్రి సిటీల్లో కూడా ఇవైతే వర్క్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా APSP సిబ్బంది ఫ్యామిలీ కన్వీనియంట్తో ఉండడానికి the best wing ఏదైనా ఉందంటే eagal టీమ్ అని చెప్పక తప్పదు. ఒకవేళ మీరు కాక ఎవరైనా ఎంక్వైరీ చేసి చూడండి eagal టీమ్స్ గురించి. ఇది జిల్లా వైజ్, యూనిట్ల వైజ్గా వీటిని డివైడ్ చేసి ఒక టీము క్విక్ యాక్షన్ టీమ్ కింద పనిచేయడం జరుగుతుంది అనమాట. ఈ ఏదైతే స్మగ్లింగ్స్ కానీ అక్రమ దందాలు అటువంటివి జరుగుతున్నాయో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఈ గంజాయిని నివారించడానికి ఎక్కువగా ఇల్లీగల్ స్మగ్లింగ్ జరిగేటటువంటి ఏరియాల్లో వీళ్ళని డిప్లాయ్మెంట్ చేసుకోవడం, అదేవిధంగా డిప్యుటేషన్ మీద తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మన స్పెషల్ పోలీస్ సిబ్బంది ఉన్నారో ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ సిబ్బందికి వీళ్ళని కూడా డిప్యుటేషన్ మీద తీసుకొని అక్కడ జిల్లా డిస్ట్రిక్ట్స్ వైజు విధులను చేపించుకోవడం అయితే జరుగుతుంది. ఇది eagal టీంకి సంబంధించినటువంటి the most important video. Please subscribe and share and like. Thank you, thank you for watching.